V one news కి స్వాగతం. మానవతామూర్తి శివాయి ముత్యానికి ఘన సన్మానం. అప్పారావుపేట యువకుడి మృతదేహాన్ని దుబాయ్ నుంచి ఒక రూపాయి ఖర్చు లేకుండా స్వదేశానికి తీసుకువచ్చిన సేవా మనసు అప్పారావుపేట గ్రామానికి చెందిన యువకుడు అంగావర్ శ్యామ్ అక్టోబర్ ఒకటిన దుబాయ్లో అనారోగ్యంతో మరణించగా అతని మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకురావడం కష్టంగా మారింది. ఈ విషయం అక్టోబర్ ఎనిమిదిన కుబీర్ గ్రామానికి చెందిన యువకుడు శివాయి ముత్యంకు తెలిసింది. మానవత దృక్పథంతో స్పందించిన ఆయన దుబాయ్ ప్రభుత్వ అధికారులు, భారత రాయబారి కార్యాలయం, గల్ఫ్ కార్మికుల రక్షణ సమితితో సంప్రదించి శ్యామ్ తన బంధువేనని పేర్కొంటూ అవసరమైన అధికార అనుమతులు పొంది కేవలం నాలుగు రోజుల వ్యవధిలో శ్యామ్ మృతదేహాన్ని దుబాయ్ నుండి అశ్వారావుపేటకు తీసుకువచ్చాడు.
అనంతరం మృతుని కుటుంబ సభ్యుల సమక్షంలో అంత్యక్రియలు పూర్తయ్యాయి. ప్రస్తుత సమాజంలో ఒకరికొకరు సహాయం చేయడంలో వెనుకబడుతున్న సమయంలో ఎటువంటి వ్యక్తిగత ప్రయోజనం లేకుండానే మానవతా విలువలను నిలబెట్టిన శివాయి ముత్యం సేవామూర్తిగా నిలిచాడు. ఈ మానవతా కార్యానికి గుర్తింపుగా శివాయి ముత్యంను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎస్జేడబ్ల్యూహెచ్ఆర్సీ తెలంగాణ రాష్ట్ర సమాచార హక్కు చట్ట సంఘం చైర్మన్ డాక్టర్ సాపా పండరి, ఎస్జేడబ్ల్యూహెచ్ఆర్సీ కుబీర్ మండల యూత్ చైర్మన్ బ్యారపు రమేష్ జాదవ్, సంతోష్ పటేల్, శేఖర్ మహారాజ్, ఆసం దత్తాత్రి, చిమ్మని సంతోష్, గడ్డం వినోద్, సాపా భోజన్న, గంగారాం సింగ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సంఘటన కుబీర్ మండల ప్రజల్లో మానవతా భావాన్ని మళ్లీ చైతన్యం చేసింది.
మైండ్
బ్రెయిన్ స్ట్రోక్.
బ్రెయిన్ స్ట్రోక్తో మరణించడం జరిగింది. అట్టి విషయము ఏడు రోజుల వరకు ముత్యంకు తెలియదు. మరి ముత్యంకు తెలిసినటువంటి కేవలం తెలిసిన వెంటనే ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులతో, ఎంబసీ వాళ్లతో, మరి జీడబ్ల్యూ ఈసీ అధ్యక్షుల గారితో మాట్లాడి ఈ యొక్క శవము ఏదైతే ఉందో, శ్యామ్ అనేటటువంటి శవం ఏదైతుందో అది మా బంధువుదే అని చెప్పి, మరి ధైర్యం చేసి మా బంధువుదే అని చెప్పి ఆ యొక్క దుబాయ్లో చనిపోయినటువంటి శవాన్ని అప్పారావుపేట గ్రామానికి చెందినటువంటి కుటుంబ సభ్యులకు అప్పగించినటువంటి మహనీయుడు మన కుబీర్ గ్రామంలో పుట్టిండని, అటువంటి యువకుడు మన గ్రామంలో పుట్టడం మనం చేసుకున్నటువంటి అదృష్టమని గొప్పగా చెప్పుకోవచ్చు.
జీడబ్ల్యూపీసీ అధ్యక్షుడు పీసీ.
ఎందుకనంటే ఈ రోజులలో ఎవరు ఎవరి గురించి పట్టించుకోవడం లేదు. కానీ అక్కడున్న శవం అక్కడ అంటే ఇతర దేశాలలో చనిపోయినటువంటి శవము తన స్వదేశానికి చేరుకోవాలనంటే కనీసం రెండు నెలలకు పైగా పడుతుంది. అటువంటిది ముత్యం మరి తెలుసుకున్న తర్వాత ఈ శవము మా బంధువుదే అని అక్కడ ఉన్నటువంటి అధికారులకు గట్టిగా చెప్పి నచ్చజెప్పి, మరి ఏదైతే మన గల్ఫ్ దేశానికి సంబంధించినటువంటి మన భారతదేశానికి సంబంధించినటువంటి ఎంబసీ వాళ్ళు ఉంటారో వాళ్లకు నచ్చజెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి తీసుకురావడం అనేటువంటిది చాలా గొప్పనైనటువంటి విషయము. మరి ఈరోజు అతని యొక్క సుగుణానికి, ఆయన యొక్క ధైర్యానికి, ఆయన యొక్క మానవత్వానికి మెచ్చుకొని మా యొక్క కుబీ కుబీర్ గ్రామస్తులైనటువంటి యువకులం అభినందిస్తూ శాల్వాతో సన్మానించడం జరిగింది. Thank you, thank you so much ముత్త ముత్యం భాయ్. ఈ విధంగా ముందుకు రావడం అని అంటే గర్వించదగ్గ విషయము. ఎవరు కూడా అంత సాహసం అనేటువంటిది చెయ్యరు. నువ్వు చేసినటువంటిది సాహసం కంటే మించినదని నేను సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.